ఓం సుఖనిధాయ నమః, ఓం సురాధ్యక్షాయ నమః, ఓం సురారిఘ్నాయ నమః, ఓం మహాగణపతే నమః, ఓం మాన్యాయ నమః, ఓం శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమః.
గురువుగారు, వినాయక వ్రత కథ విన్నా, వినాయక వ్రతాన్ని ఆచరించిన మన కష్టాలన్నీ తీరిపోయి కోరిన కోరికలు సిద్ధిస్తాయంట, నిజమేనా గురువుగారు?
అవును గుండు బాబు, ఎవరైతే ఈ వినాయక వ్రతాన్ని ఆచరిస్తారో వాళ్ళకి శ్రీ మహాగణపతి ప్రసాదం వలన సకల కార్యములు సిద్ధిస్తాయి నాయన, అందులో ఏమాత్రం డౌట్ లేదు. పూర్వం వృతాసురుడు అనే రాక్షసుడిని సంహరించేందుకు ఇంద్రుడు గంగను భూమికి తెచ్చేటప్పుడు భగీరథుడు, క్షీరసాగర మథనమప్పుడు దేవదానవులు, సీతాన్వేషణలో రాముడు, కుష్ఠువ్యాధి నివారణకు సాంబుడు కూడా ఈ వినాయక వ్రతాన్ని ఆచరించి విజయ ఆయురారోగ్యాలు పొందారు నాయన. వినాయక వ్రతం చేసిన భక్తులు తలచిన కోరికలన్నీ తక్షణమే సిద్ధింపచేస్తాడు కనుకనే వినాయకుడిని సిద్ధి వినాయకుడు అంటారు.
అయితే గురువుగారు, మా కోరికలు కూడా తీరుస్తాడా మీ సిద్ధి వినాయకుడు?
తప్పు నాయన, మీ వినాయకుడు మా వినాయకుడు అనకూడదు. మా ఛానల్కి వ్యూస్ రావట్లేదు, లైకులు రావట్లేదు, సబ్స్క్రైబర్స్ పెరగట్లేదు గురువు గారు. ఇవన్నీ వచ్చేలాగా సిద్ధి వినాయకుడికి రికమెండ్ చేయండి కొంచెం. మళ్ళీ తప్పు నాయన, ఆ మహాగణపతికి రికమెండేషన్స్ పనిచేయవు. డైరెక్ట్గా మీ యొక్క మనసులో ఉన్న కోరికలను మహాగణపతి చెవిలో ఓదండి, అంతే, మీ కోరికలన్నీ తప్పకుండా నెరవేరుస్తాడు. స్వామి వినాయక, మా ప్రేక్షక దేవుళ్ళందరూ మా crack Seenu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేటట్లు ఆశీర్వదించు వినాయక.
మీ భక్తికి మెచ్చితిని నాయన, మీకంతా శుభం కలుగుగాక.
టంగ్ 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 మని గుళ్ళో గంట అయితే కొడుతున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసిన తర్వాత వచ్చే గంటను మాత్రం మా ప్రేక్షక దేవుళ్ళు కొట్టడం మర్చిపోతున్నారు వినాయక. ఆ గంట కూడా మర్చిపోకుండా కొట్టేలాగా మా ప్రేక్షక దేవుళ్ళని ఆశీర్వదించు వినాయక.